శ్రీకృష్ణం వందే జగద్గురుం. చేత వెన్న ముద్ద చెంగల్వ పూదండ బంగారు ములతాడు పట్టుదట్టి సంధ్యతాయతలు సరువు సరిమువ్వ గజ్జలు సంధ్యతాయతలు సరిమువ్వ గజ్జలు నిండుగా నింపుకున్న ఇది దివ్య రూపముంజూడ చిన్ని కృష్ణ నిన్ను చేరి కొలుతూ. కృష్ణ ప్రార్థనతో సత్యవాణి తన చర్చను కొనసాగించింది. సంహితుడు పైకి లేచి గురు భార్యకు నమస్కరించి, తల్లి, మా మేము గ్రామాలలో జ్ఞానబోధ తిరుగుతూ ఉన్నప్పుడు అందరూ మతముల గురించి చర్చించుకోవడం మేము విన్నాం. మా మతం గొప్పది, మా మతం గొప్పది అనుకుంటున్నారు. శైవ భక్తులేమో శివ మతం గొప్పదని, వైష్ణవ భక్తులేమో వైష్ణవ మతం గొప్పదని ఇలా అనుకుంటూ ఉన్నారు. దయవుంచి మతం అంటే ఏమిటి, మతం యొక్క ఆదర్శం నియమాలు ఏమిటి అని అడిగాడు. సత్యవాణి చిరునవ్వు నవ్వుతూ, మొట్టమొదట ఒక సత్యాన్ని మీరు గ్రహించాలి. ఎవరైనా చర్చలో ఉన్నప్పుడు ఎదుటి వారిని చూసి నీ అభిమతం ఏమిటి అంటారు. అభిమతం అంటే మనసులో ఉన్నటువంటి మాట, దాని యొక్క భావం. అభి అంటే మనోహరమైన, మతం అంటే జ్ఞానం. లో ఉన్నటువంటి అందమైన జ్ఞానాన్ని ప్రకటించు అని దాని భావం. అంటే ఇక్కడ ధర్మము అని, ధర్మబద్ధమైనటువంటి భావన తెలియజేయాలి అని. మతం అనే మాటకొస్తే మంత్రాలు ఉచ్చరించేవారు ఎదుటి వారి క్షేమం కోసం చెప్పేటటువంటి మంత్రాలను వారికి జ్ఞానం లేకపోయినా మమ అనుకోండి అంటారు. మమ అంటే నువ్వు నాకు చెందాలి, భావం నాకు రావాలి అని. నేను అంటే ఎవరో మీకు తెలుసు. ఆధ్యాత్మిక పరంగా శరీరం కాదు, లోపల ఉన్నటువంటి చైతన్య శక్తి. మాలో ఒక మా తీసుకోండి, నువ్వు అనుకో. మిగిలింది మతంలో రెండవది తం అంటే పరమాత్మ అని. లో ఉన్న ఆ అక్షరాన్ని ఇప్పుడు తా అనే మాట కలిపితే అంతం అని వస్తుంది. అంటే నీలో ఉన్నది ఒకటి అంతమైపోవాలి, అంతరించిపోవాలి, మాయమైపోవాలి, విడిచిపెట్టుకపోవాలి. అందుకే ఆధ్యాత్మికవేత్తలు, మహాపురుషులు దైవం దైవం యొక్క దర్శనాలను రూపాలలో గ్రంథస్థం చేయబడింది. అంటే మనిషిలోని అంటే అజ్ఞానాన్ని అంతం చేయడమని. మతం అంటే మానవులలో ఉండే అజ్ఞానాన్ని అంతం చేసేదే మతం. అది నశించినప్పుడు వచ్చేదాన్ని ఏమంటారు? జ్ఞానం అంటారు. జ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని ప్రవేశపెట్టడానికి ఏర్పరచుకున్నటువంటి ఒక వ్యవస్థను మతం అంటారు. మానవులలో అనేక విధాలైనటువంటి భావాలు కలిగిన వారు ఉంటారు. అనేక మంది అభిమతాలు వేరువేరుగా ఉంటాయి. ఇదంతా కారణం అజ్ఞానజనితం. అటువంటి జ్ఞానం లేకపోవడమే దానికి మూల కారణం. అందుకే మానవులు తర్కించుకుంటూ, వివాదాలు సృష్టించుకుంటూ గంటల తరబడి వాదులాడుతూ ఉంటారు. వాదనల వలన ఎవరికి వారే తాము చెప్పేది సత్యమని భావించుకుంటూ ఉంటారు. అందుకోసమై వేదాంతులు ఈశ్వరుడు ఒక్కడే, దైవం ఒక్కటే, అంతా కూడా ఒకటే, సర్వం సృష్టించిన సృష్టికర్త ఒకడైనప్పుడు వేరు వేరు వాదనలు వంటివి ఉండకూడదని మతం అనే ఒక వ్యవస్థను ఏర్పాటు చేసుకుని సత్యాన్ని బోధించడానికి దాన్ని ఆచరించేవారు. మతం అనేది అజ్ఞానాన్ని తొలగించడానికి ఏర్పడినటువంటిదని మీకు చక్కగా అర్థమైంది అనుకుంటాను. సర్వే జనా సుఖినో భవంతు, సర్వ సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఓం తత్సత్. ఏ సమస్తం శ్రీకృష్ణార్పణం.